ఈ లారింజియల్ సాక్యూల్ అయినా ఆర్ లారింజోసీల్ అయినా అంటామంట. ఏంటంటే అబ్నార్మల్గా ఒక శాక్లా ఫామ్ అయిపోతుంది, గాలి శాక్ మాట. ఇది ఎక్కడ వస్తుంది అంటే ఎక్కువ బోర్లు ఊదుతూ ఉంటారు, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్, గాలి, ట్రంపెట్స్ అన్ని గాలి ఊదుతున్న వాళ్ళకి ఇలాగా ప్రతిసారి గాలి ఊదుతున్న కొద్దీ ఇది పెద్ద పెద్దగా అవుతూ ఉంటుంది. సో దీనిలో టైప్స్ ఉంటాయి. ఇంటర్నల్ అంటే గొంతులోనే ఉంటుంది ఆ శాక్, జస్ట్ పైకి ఇలా లెగుస్తుంటుంది. కొంతమంది బయటకే కనబడిపోతుంది ఇలాగా. సో ఇది ఇలా ఉన్నది అంటే అసలు ఏంటి కాజ్ అని ఫైండ్ అవుట్, అసలు ఏమైనా ఇన్స్ట్రుమెంట్స్ వాడుతున్నారా, అలాంటి ఉన్న వాళ్ళని కొంచెం ఆపమంటాం అన్నమాట. సెకండ్ థింగ్ ఏంటంటే సమ్టైమ్స్ ఈ గాల్లోనే ఫ్లూయిడ్ ఫామ్ అయిపోయి పసు కూడా ఫామ్ అయిపోవచ్చు. సో ట్యాబ్లెట్స్ ఇస్తూ ఉంటాం, సమ్టైమ్స్ ఆపరేషన్ కూడా వెళ్ళాల్సి వస్తుంది మరీ సివియర్ ఫామ్లోని. సో ఇది మెయిన్గా ఎక్కడ ఇంకో చోట కనిపిస్తుంది అంటే వెయిట్ లిఫ్టర్స్, చాలా హై వెయిట్ లిఫ్టింగ్ చేస్తున్న వాళ్ళు, ఆర్ ఇంకోటి క్రానిక్ కాఫ్, ఆస్తమా ఉన్న వాళ్ళు, దగ్గుతూ ఉంటూ ఉంటారు, వాళ్ళు కూడా ఇది రావచ్చు అన్నమాట. So treatment varies.